ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 7th class విద్యార్హతతో డ్రైవర్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకుంటే సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకున్న అభ్యర్థులకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో మినిమం క్వాలిఫై మార్క్స్ వచ్చేసి 40% మార్క్స్ని ఓపెన్ కాంపిటీషన్ మరియు ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకి సాధించాల్సి ఉంటుంది. 35% మార్క్స్ని బీసీ కేటగిరీ వాళ్ళకు కేటాయించారు. 30% ఎస్సీ ఎస్టీ వాళ్ళు మరియు person with bench mark disability ఉన్న వాళ్ళు ఈ సిబిటి ఎగ్జామినేషన్లో స్కోర్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. టోటల్గా ఈ ఎగ్జామినేషన్ 80 మార్క్స్కి నిర్వహించనున్నారు. ఇది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. ఆబ్జెక్ట్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి. మల్టిపుల్ చాయిస్ ఆన్సర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత స్కిల్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. స్కిల్ టెస్ట్ 20 మార్క్స్ ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ 80 క్వశ్చన్లో 40 question general knowledge, 10 question general English, 30 question mental ఎబిలిటీకి సంబంధించి ఉంటాయి. ప్రతి క్వశ్చన్కు 1 మార్క్ కేటాయించడం జరిగింది. టోటల్గా 90 మినిట్స్ ఎగ్జామ్ రాయడానికి టైం ఇచ్చారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సిలబస్ ఒకసారి తెలుసుకుందాం. జనరల్ నాలెడ్జ్ సంబంధించి Indian art, culture, dance, music, Indian history, Indian national movement, Indian geography, agriculture, environment, Indian economy, Indian polity, constitution, scientific research, award, personality, institution, sports and current affairs, India and Andhra Pradesh సంబంధించి క్వశ్చన్స్ అడుగుతారు. జనరల్ ఇంగ్లీష్ అయితే one word substitution, synonyms and antonyms, spelling errors, idioms and phrases సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. తర్వాత మెంటల్ ఎబిలిటీకి సంబంధించి coding and decoding, syllogisms and statement conclusion, analogy, arithmetic, number series, problem solving, Venn diagram, decision making, space visualization, direction, relationship, concept, similarities and differences, mirror images, completion of pattern, figure matrix సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. తర్వాత స్కిల్ టెస్ట్ 20 మార్క్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. స్కిల్ టెస్ట్లో డ్రైవింగ్ టెస్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకైతే 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. Person with bench mark disability ఉన్నట్టయితే 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు, విద్యార్థులు వచ్చేసి 7th class pass అయి ఉండాలి. Applicant must have passed 7th class or equivalent examination complete అయిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్లో ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాలో ఖాళీలు ఉన్నాయి. జిల్లాల వారీగా ఖాళీల వివరాలు తెలుసుకుందాం. విజయనగరం జిల్లాలో ఓసీ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది. విశాఖపట్నం డిస్టిక్లో ఓసీ కేటగిరీలో 2, ఎస్సీ గ్రూప్ 1 విభాగంలో ఒక పోస్ట్ ఉంది. శ్రీకాకుళంలో టోటల్గా 3 పోస్టులు ఉంటే ఓసీ కేటగిరీలో ఒకటి, బీసీఏ కేటగిరీలో ఒకటి, ఎస్సీ గ్రూప్ 1కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. ప్రకాశం డిస్టిక్ సంబంధించి ఓసీ కేటగిరీలో ఒక పోస్టు ఉంది. అదేవిధంగా నెల్లూరు డిస్టిక్లో ఎస్సీ గ్రూప్ 1కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. కర్నూలు జిల్లాలో టోటల్గా 3 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకి 2, ఎస్సీ గ్రూప్ 1కి ఒక పోస్ట్ ఉంది. కృష్ణా జిల్లాలో 7 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకి 2, బీసీఏ వాళ్ళకు 1, బీసీబీ వాళ్ళకు 1, గ్రూప్ 1 ఎస్సీ వాళ్ళకు 1, గ్రూప్ 2 ఎస్సీ వాళ్ళకు ఒక పోస్టు, ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీ ఉంది. గుంటూరు జిల్లాలో 2 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు 1, ఎస్సీ గ్రూప్ 1లో ఒక పోస్టు ఖాళీ ఉంది. ఈస్ట్ గోదావరికి సంబంధించి ఓసీలో 2 పోస్టులు, ఎస్సీ గ్రూప్ 1లో ఒక పోస్టు, టోటల్గా 3 పోస్టులు ఉన్నాయి. అనంతపురం జిల్లాలో 4 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు 2, బీసీఏ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీ ఉంది. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. www.apsc.gov.in website ద్వారా మీరు ఆన్లైన్ ద్వారా ఈ నెల 13వ తేదీ నుండి వచ్చే నెల 2వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 23,780 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి నుండి రిలీజ్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కోర్టులో ఉన్న డ్రైవర్ పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఇదండి నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.